నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన తపోభూమి ధారావాహికంలోని తొమ్మిదో భాగాన్ని ముగింపును వినేసేద్దామండి. ప్యారడైజ్లో నాట్యం ముగిసింది. వచ్చిన వారంతా వెళ్ళిపోయారు. ఏడి నందు ఇక్కడికి తప్పక వస్తాడన్నావు అని అడిగాడు మురళి రాధికను. సాయంత్రం ఆరింటి నుంచి చూస్తున్నాము, మనం చూడలేదనటానికి వీల్లేదు అన్నాడు మరలా. మనల్ని చూసి ఎటైనా జారుకున్నాడేమో, అతి చతురుడు అంది రాధిక. ఇంతకు మెర్సీ ఎవరో, ఆవిడనైనా మనం ఎరుగుంటే ఏమైనా వివరం తెలుస్తుంది అన్నాడు మురళి. ఏముంది, ఫోను నేను విన్నానని తెలిసి మళ్ళీ ప్రదేశం మార్చుకుని ఉంటారులే పాదా అంది రాధిక. నువ్వు ఎక్కడో ఏదో పొరపడ్డావనుకుంటున్నాను అన్నాడు మురళి. లేదు, నేను స్పష్టంగా విన్నాను. రోటరీ క్లబ్ వాళ్ళు ఫోన్ చేశారు. మెర్సీ ఎవతో రోటరీ క్లబ్ మెంబరేమో. ఫ్రాక్స్ వేసుకున్న వాళ్ళు చాలామంది వెళ్ళారు. అందులో ఎవరని తెలుసుకోవటం? రాధిక కోపంతో ఉన్నందువలన మాటలు మెల్లగా మాట్లాడాలనే సభ్యతను కూడా విస్మరించింది. జనం ఎవ్వరూ లేకపోబట్టి సరిపోయింది, మెల్లగా మాట్లాడకూడదా అక్క అంటున్న మురళిని కౌంటర్ దగ్గర ఉన్న అతను పిలిచాడు. Excuse me sir, Rotary Club అంటున్నారు, మీరు అక్కడికి వెళ్తున్నారా అడిగాడు అతను. లేదండి, ఏమిటి సంగతి? రోటరీ క్లబ్ వారి ద్వారా ఈ ఉదయం ఇక్కడ ఒక టేబుల్ రిజర్వ్ చేయించాను. నందగోపాల్ అనే బిజినెస్ మ్యాన్ కోసం ఎదురు చూస్తూ చాలాసేపటి నుండి కూర్చున్నారు ఒక ఆమె, ఈ ఊరికి క్రొత్తట చెప్పాడు కౌంటర్లో ఉన్న వ్యక్తి. వింటూనే విజయ గర్వంతో తమ్ముడి వైపు చూసింది రాధిక. ఆ నందగోపాల్ గారు రాలేదు, ఫోన్ చేసినా సమాధానం లేదు. ఈమె అతను చెప్తూ ఉంటే ఆమె ఏరి అడిగింది ఆత్రంగా. అరుగు అతను చూపించాడు. ఓ మూల సోఫాలో కూర్చున్న స్త్రీని తాము అంతవరకు గమనించనే లేనందుకు తమలో తామే ఆశ్చర్యపోతూ అటు చూశారు. వీరే డాక్టర్ మిస్ మెర్సీ. ఆమె నెమ్మదిగా లేచి వచ్చింది ఇటు. చాలా వృద్ధురాలు, డెబ్భైకి దగ్గర పడుతున్నట్లున్నది. అడుగులు ఆంచి ఆంచి నడుస్తోంది. రిమ్లెస్ కళ్ళద్దాలు సరిగ్గా సవరించుకుంటూ ఆమె మురళిని రాధికను పరీక్షగా మార్చి మార్చి చూసింది. I am Mercy, doctor Mercy from Kerala అంది. మురళి రాధికలు ముఖముఖాలు చూసుకున్నారు. తామింతవరకు వెతుకుతున్నది నాజూకైన అందమైన ఆధునిక వేషధారిణిని, యువతిని. ఈ మెర్సీ తల పండిపోయిన వృద్ధురాలు, తెల్లగా గోడ తెలుపులో కలిసిపోయినటువంటి చీర ధరించింది.
మీరు నందగోపాలను ఎరుగుదురా? ఇది అతడి ఫోన్ నెంబరు, కరెక్టేనా? వ్యానిటీ బ్యాగు నుండి ఒక కాగితం తీసి నెంబరు చూపి అడిగింది. కరెక్టేనండి, వారింటి వద్దనే మేము ఉంటున్నాము. ఫోను తిరిగి తను ప్రయత్నించి చూశాడు మురళి. అవును నిజమే, నందగోపాల్ ఇంట ఎవ్వరూ అసలు టెలిఫోన్ రిసీవర్ ఎత్తటమే లేదు. తామున్న ఇంటి క్రింద భాగాన ఉన్న వారికి ఫోన్ ఉన్నదని గుర్తొచ్చింది మురళికి. మొదటి రింగుగా రిసీవర్ ఎత్తారు వారు. జానకమ్మ గారు, నందగోపాల్తో అర్జెంటుగా మాట్లాడాలి, వారి ఫోన్ పనిచేయటం లేదా, కొంచెం కనుక్కుని చెప్పగలరా అభ్యర్థించాడు. ఐదు నిమిషాల అనంతరం ఆవిడ చెప్పింది. నందగోపాల్ కూతురు అనీకి విపరీతమైన జ్వరంతో సీరియస్గా ఉందిట, అంతా ఆసుపత్రిలో ఉన్నారు, ముసలి వాచ్మన్ చెప్పాడు అందామె. అరెరే, ఏ ఆసుపత్రి అండి? జవాబు వింటూనే ఆత్రంగా మెర్సీకి రాధికకు చెప్పాడు. నడవండి, ఆలస్యం వద్దు, ట్యాక్సీలో వెళ్దాము. నేను వస్తే మీకు అభ్యంతరమా? మెర్సీ అడిగింది. లేదండి, నడవండి అన్నాడు మురళి. దారిలో ఎవరూ ఏమీ మాట్లాడుకోలేదు. ఈ ముదుసలి స్త్రీనా నేను నందుతో కలిసి అనుమానించాను. చూడగానే వదనంలో ప్రేమ ప్రసన్నత కనిపిస్తూ పేరుకు తగ్గట్టుగా ఉన్న సౌమ్యురాలుని నిందించినందుకేనేమో నందుకి అంత కోపం వచ్చి కొట్టాడు. ఇంతకు ఈమెకు నందుకు ఏమిటో వ్యవహారం. హాస్పిటల్లో ఏ గదిలో ఉన్నారో తెలుసుకుని గబగబా అటు నడిచారు. మెర్సీ తన వృద్ధాప్య దశను కూడా విస్మరించి గబగబా పరిగెత్తినట్లు నడిచింది అనీసయ్య దగ్గరకు. నందు అని పక్క మీదనే కూర్చున్నాడు ఒళ్ళు సవరిస్తూ. ఆయా ఐసు బ్యాగుతో తలకాస్తోంది. లోపలికి వెళ్ళటానికి ముఖం చెల్లక మురళి బయటే ఉండిపోయాడు. ఇటు ఒక పక్క అనీపై గల ప్రేమను తెంచుకోలేక, అటు లో నుండి పెళ్ళుబుకుతున్న అహంకారాన్ని అణుచుకోలేక ద్వైదీ భావాలతో సతమతమవుతూ రాధిక కూడా వరండాలోనే ఆగిపోయింది. లోని దృశ్యమంతా స్పష్టంగా కిటికీలో నుండి కనిపిస్తూనే ఉంది. సారీ మిస్ మెర్సీ, బేబీకి హఠాత్తుగా విపరీతంగా జ్వరం రావడంతో మన మాటే మర్చిపోయాను అన్నాడు నందు ఆమెను చూస్తూనే. నుదురు నాడి చూసింది మెర్సీ. టేబుల్పై ఉన్న మందులను చూసింది. తగ్గిపోతుంది అని నందుకు ధైర్యం చెప్తూ అనీ గురించి ప్రార్థన చేసింది. ఒక అరగంట గడిచింది మౌనంగా. అదిగో చెమట పడుతోంది, తగ్గిపోతోంది అంది ఆయా. మెర్సీ కూడా అంగీకరించింది. నేను అమ్మను తీసుకొస్తాను అంటూ మురళి వెళ్ళిపోయాడు. మళ్ళీ అనేక ఇంజెక్షన్ చేయడానికి నర్సు డాక్టరు వస్తున్నారు. దూరాన్నుంచే గమనించిన రాధిక అలా చుట్టూ తిరిగి గది పక్క లాను వద్దకు వచ్చి నిలబడింది, తననెవరూ గమనించని విధంగా. డాక్టర్ కూడా చూసి ఇక తగ్గుతున్నదని నందుకు చెప్పి ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతూ, ఏమైనా రేపంతా కూడా ఇక్కడే ఉంచండి అన్నాడు. అలాగే డాక్టర్ అంటూ అంగీకరించాడు నందు.
ఎవరో బాగా భయపెట్టారండి, అదిగో మత్తులో కూడా ఉలుకులికి పడుతున్నారు అమ్మాయి గారు అంది ఆయా. నందు ఆమె వైపు అసహనంగా చూశాడు. అతడికి ఆమె మాటల్లోని అనాగరికత రుచించలేదు. బేబీ అదృష్టం నా అదృష్టం, ఎవరిని నిందించొద్దని నీకు లోగడ కూడా ఒకసారి చెప్పాను తీవ్రంగా మందలించాడు. ఆయా కిమ్మనలేదు. నువ్వు డ్రైవరు ఇంటికి వెళ్ళి కాఫీ, పాలు, బార్లీ వాటరు, నాకు బేబీకి రేపటికి బట్టలు తీసుకురండి. ఫ్రిడ్జ్లో బత్తాయిలు అవి ఉంటే అవి కూడా తీసుకొనిరా. చూడు డ్రైవర్ కారులో ఉంటాడు అని పంపేశాడు ఆయాని. మూలన కునికిపాట్లు పడుతున్న నౌకరును లేపి అతడితో కలిసి వెళ్ళిపోయింది ఆయా. ఐదు నిమిషాల తర్వాత కారు వెళ్ళిన శబ్దం వినిపించింది క్రింద నుండి. మెరిసి నందు మిగిలారు గదిలో. మిస్టర్ నందగోపాల్, నేను చాలా ముఖ్యమైన పని మీద వచ్చాను. మీరెంతో ఆనందిస్తారనుకున్నాను. బేబీని ఇలా అనారోగ్యంతో చూస్తారనుకోలేదు అంది మెర్సీ. నందు నిట్టూర్చాడు. నెల క్రితం మీరు ఎవరో అనాథ బాలికకు వైద్యం నిమిత్తం చాలా డబ్బు ఇచ్చారని, చాలా గొప్ప మనసని నేను ఒక రోటరీ క్లబ్ మెంబర్స్ మాట్లాడుకుంటూ ఉండగా విన్నాను. ఆ క్లబ్ వారు ఒక మెడికల్ క్యాంపుకు ఉదార వైద్యం నిమిత్తం నన్ను పిలవగా వెళ్ళాను. అప్పుడు మీ పేరు వివరాలు సేకరించి ఇక్కడకు ప్రత్యేకంగా మీ పని మీదనే వచ్చాను. మీరే అవునో కాదోనని ఇంకా కొంత అనుమానం ఉండి ఉదయం మీకు రోటరీ క్లబ్ వారితో ఫోన్ చేయించాను చెప్పింది మెర్సీ. చాలా thanks అంటూ నందు లేచి వెళ్ళి తలుపులు మూసొచ్చాడు. మిస్ మెర్సీ, మీరు ఇంటికి వస్తే మన మాటలు ఏ నౌకర్లైనా వినవచ్చుననే భయంతోనే మిమ్మల్ని హోటల్ ప్యారడైజ్కి రమ్మన్నాను. ఏమీ అనుకోలేదు కదా అన్నాడు అభ్యర్థనగా. లేదు, అర్థమైంది. కానీ ఇక మీరు నిర్భయంగా ఉండొచ్చు నందగోపాల్. అనీకి వచ్చిన భయం లేదు ఇక చెప్పిందామె. ఏమిటి? ప్రత్యక్ష శ్రోత ప్రకటించిన ఆత్రాన్ని మించిన ఉత్సుకతతో వింటోంది కిటికీ పక్క క్రీనీడలో ఉన్న రాధిక. చార్లెస్ తల్లి తండ్రి నాలుగు నెలల క్రితం నన్ను వెతుకుతూ వచ్చారు. ఉలిక్కి పడ్డట్టే నిటారుగా కూర్చున్న నందు కళ్లల్లో విపరీతమైన భయం కనపడింది. చార్లెస్కు ఒకే ఒక్క చెల్లెలుండేది తెలుసు కదా. ఆస్తినంతను ఆమెకివ్వాలనే ఉద్దేశంతోనే చార్లెస్ తల్లిదండ్రులు అనీకి అప్పట్లో అంత అన్యాయం తలపెట్టారు. కానీ అనీని అన్యాయం చేసి ఎవరికైతే ఈ లక్షలన్నీ కట్టబెట్టాలనుకున్నారో ఆ అమ్మాయి అంటే అనీ మేనత్త విపరీత పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకుంది. అలాగా? దానితో వృద్ధుల మనసులో పశ్చాత్తాపం కలిగిందనుకుంటాను. తమ వంశం నాశనమైపోతుందని, తమ కోడలు కన్నబిడ్డ బ్రతికి ఉంటే మాత్రం నిజం చెప్పమని బ్రతిమాలారు. మీరేమన్నారు? ఆయాసంతో రొప్పుతున్నాడు నందు. మెర్సీ జాలిగా నవ్వింది. నేను ఏమీ చెప్పలేదు నందగోపాల్, మీరు కంగారు పడకండి. చార్లెస్ కృష్ణల బిడ్డ చనిపోవటం నిజమేనని చెప్పాను అందామె. వారు నమ్మారా?
నమ్మకేం చేస్తారు? నా ఇష్టం వచ్చినట్లు ఏదైనా మంచి కార్యానికి ఉపయోగించమని తమ డబ్బునంతటినీ నాకు రాసిచ్చారు. కానీ ఆనాటి నుండి నాకు మానసికంగా అశాంతిగా ఉంది నందగోపాల్. పాపం వృద్ధులు, ప్రేమించటానికి ఎవరూ లేక అలమటిస్తున్న వారిని మోసం చేశానేమో అని అనిపిస్తున్నది. నన్ను దైవం క్షమిస్తాడా? నందు ఆవేశంగా అనీపై చేతులుంచాడు. ఆమెను తన నుండి ఎవరు లేకపోతారో అన్నట్టు. ప్లీజ్ మేడం, ఆ ఆలోచన మీరు రానియొద్దు. చూడండి, ఈ తల్లిదండ్రి లేని పిల్లను మళ్ళీ ఆ రాక్షసుల పాలు చేయకండి. ఈ బేబీ నా అక్క కూతురని ఎవ్వరికీ తెలియదు. నా కూతురుగానే పెంచుతున్నాను. డాడీ అని పిలుస్తుంది. నన్ను విడిచి అది బతకదు, దాన్ని విడిచి నేను బ్రతకను. అది పుట్టగానే చంపమన్న పాపాత్ములకు ఈనాడు ప్రేమ దాని మీద కాదు, ఎవరూ లేని తమ ఒంటరితనం మీద, అంతే అన్నాడు ఆవేశంగా. నందు, మీరు ఆవేశపడకండి, కానీ అంత డబ్బు. ప్లీజ్ డాక్టర్, డబ్బొద్దు, నేను సంపాదిస్తున్నాను. డబ్బు లేకున్నా అనీ సుఖమే నేను కోరేది. మీకు తెలియదు డాక్టర్, మా కుటుంబం కోసం ఆహుతైపోయిన కృష్ణక్క కూతురు అని అనీకి ఏ లోటు జరగకూడదు అన్నాడు. నందు, రేపు మీ వివాహమైతే ఆ వచ్చినామె కూడా అనీని ఇంత ప్రేమగా చూస్తుందా? అడిగింది మెర్సీ. నందు వదనంలో గాంభీర్యం అలుముకుంది. కంఠం స్థిరంగా పలికింది. నేను వివాహమే చేసుకోను డాక్టర్, సరేనా? మరి ఈ డబ్బు, ఇన్ని లక్షలు న్యాయంగా అనీకి చెందవలసినది. నేను అనీకి రాసిచ్చేస్తాను. వద్దు వద్దు, పామును చూసి బెదిరినట్లే అన్నాడు. పసిదాని చుట్టూ అంత డబ్బు, ఆ పాపిష్టి వాళ్ళ డబ్బు వద్దు. మళ్ళా ఏ జ్ఞాతిలో దాని వెంట పడతారు. చార్లెస్ కృష్ణకుమారులు నిస్సంతువుగా మరణించారని అందరినీ నమ్మనిద్దాం. ప్లీజ్ డాక్టర్, ఒక మంచి పని కోసం ఎన్ని అబద్ధాలు చెప్పినా మీ యేసు ఆగ్రహం చెందడు అన్నాడు. మత్తుగా పడి ఉన్న అనీపై రెండు చేతులు ఉంచాడు. ఈ పసిబిడ్డకు అన్యాయం చెయ్యొద్దు డాక్టర్, నేను ఎవ్వరికీ ఇవ్వదలుచుకోలేదు. మీ చేతులతో మీ మంచితనంతో బ్రతికించిన అనీని మీ చేతులతోనే చంపకండి దీనంగా అన్నాడు. ప్రేమార్ద్రతలు కలయపడగా సజల నయనాలతో అంది మెర్సీ సమాధానంగా. నిర్భయంగా ఉండండి, నేను ఏమీ ఎవరికీ చెప్పను. ఆ ట్రస్ట్ను పోనీ ఎలా ఉపయోగించమంటారు? అడిగింది. ఆలోచించాడు నందు. డాక్టర్, అనేకి తల్లి తండ్రి కరువైనా అదృష్టవశాత్తు నేనున్నాను. కానీ కానీ అలా ఎవరూ లేని అభాగ్య శిశువులు ఎందరో. మీ దృష్టికి వచ్చిన అటువంటి అందరినీ ఉద్ధరించండి డాక్టర్ ఆ డబ్బుతో. ఆ మంచితనమే నా అనీకి శ్రీరామ రక్షగా ఉంటుంది.
సరే, నేను వెళ్తాను, ఉండటానికి లేదు, చాలా పనులున్నాయి అంది డాక్టర్ మెర్సీ. అనీకి తగ్గాక వెళ్ళండి డాక్టర్. లేదు నందు, మీ మంచితనమే అనీకి రక్ష, ఏమీ పర్వాలేదు. కింద కారు వచ్చిన శబ్దమైంది. నందు తలుపు తీశాడు. తెచ్చిన సామాన్లు లోపలుంచిన డ్రైవర్ని, మరలా డాక్టర్ మెర్సీని క్లబ్బుకు అక్కడ నుండి స్టేషన్కు దిగవిడిచే పనిని పురమాయించి పంపాడు నందు. మెర్సీని సాగనంపి వెనుతిరిగి వచ్చి గది తలుపులు మూయబోతున్న నందు కొన్ని క్షణాలు ఏమీ అర్థం కాక నిలబడిపోయాడు. సుడిగాలిలా వచ్చి తనను చుట్టుకుపోయిన వ్యక్తిని చూసి. ఆమె రాధిక ఘోరంగా దుఃఖిస్తున్నది. నన్ను క్షమించు నందు, నన్ను క్షమించు. నందు దిగ్భ్రాంతి నుండి తేరుకోలేదు. ఏమిటి నందు, రాధిక వంటి పొగరుమోతులో ఇంత మార్పా అని చూస్తున్నావా? ఇంకెప్పుడు నువ్వు రాధికలో ప్రేమే కానీ మరి ఏమీ చూడవు అంది. అప్పుడు కొంత తేరుకున్న నందు ఆమెను తన నుండి విడదీసి కుర్చీలో కూర్చోబెట్టి ముఖాన నీళ్లు చల్లాడు. అవేమి వద్దు నందు, నేను బాగానే ఉన్నాను. నందు, నువ్వు ఆ డాక్టరు మాట్లాడుకున్నదంతా విన్నాను అని కృష్ణక్క కూతురని ఇప్పుడు నమ్ముతున్నాను. అని కోసం నేను ప్రాణాలైనా ఇస్తాను నందు. అంత డబ్బును తృణప్రాయంగా వదిలిన నీకు జోహార్లు అర్పిస్తాను. ఈనాటికి నేను నీకోసం చేసిన తపస్సు ఫలించిందని ఆనందిస్తాను, నువ్వు అనుగ్రహిస్తే అడిగింది దీనంగా. నందు ప్రేమగా ఆహ్లాదంగా నవ్వాడు. నాకు తెలుసు రాధి, నీకు నాపై ఎంత ప్రేమో, అందుకే అంత ద్వేషం కూడా ప్రదర్శించగలిగావు. ఆ మాటలు ప్రవాహాలలా ఇంకెంతసేపైనా ప్రవహించి ఉండేవే. డాడీ, టీచర్ గారికి మనపై కోపం లేదా అని అని కంఠం వినిపించేసరికి ఇద్దరు ఉలిక్కిపడ్డారు. జ్వరం తగ్గిందా తల్లి? మంచం దగ్గరికి పరిగెత్తింది రాధిక. ఇటు గుమ్మంలో నుండి ఎవరో చప్పట్లు వినవచ్చి గిర్రున తిరిగి చూసింది. ఎప్పుడు వచ్చారో కానీ మురళి, రాజేశ్వరి దరహాస వదనాలతో నిలబడి ఉన్నారు. మురళి చప్పట్లు చరుస్తున్నాడు. టీచర్ ఏదో చెప్పబోయిన అనీని రాజేశ్వరి, రాధిక ఒకేసారి వారించారు. టీచర్ కాదమ్మా, అమ్మా అని పిలువిక అని సంతోషం వర్ణనాతీతం. ఆ సంతోషం చూసిన నందు నిశ్చింతగా ఊపిరి తీసుకున్నాడు. అచ్చా బావగారు, అయితే మా అక్క కోసం మీరు చేసిన తపస్సు ఫలించిందన్నమాటేగా అన్న మురళి మాటలకు అందరూ హాయిగా నవ్వుకున్నారు. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.